అందరికీ హాయ్. ఈరోజు పూర్ణాలు చేసుకుందాం. వరలక్ష్మి వ్రతం రోజు దేవునికి నైవేద్యంగా ఈ విధంగా పూర్ణాలు చేసి పెడతారు. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకున్న, ఇక్కడ రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చు, నేను సన్న బియ్యం తీసుకున్నా. ఈ విధంగా రెండు కప్పుల బియ్యం తీసుకోవాలి. రెండు కప్పుల బియ్యానికి ఒక కప్పు మినపప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మినపప్పు పోసుకుంటే క్రిస్పీగా వస్తాయి. మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక మూడు సార్లు శుభ్రం చేసుకొని మంచినీళ్ళు పోసుకోవాలి. రాత్రిపూట మొత్తం నానబెట్టుకోవాలి. ఈ విధంగా రాత్రి నానబెట్టుకొని ఉదయం చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఉదయానికి ఈ విధంగా నానిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లు తీసి మరొక రెండు సార్లు శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా రెండు సార్లు శుభ్రం చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొన్ని నీళ్లు కూడా పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి నీళ్లు పోసుకోవద్దు. మనము రుబ్బేదాన్ని బట్టి చేసుకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా లూజ్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి పోసుకోవాలి. ఇలా లూజ్గానే ఉండాలి, మరీ లూజ్ ఉంటే రాదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా చక్కెర వేసుకోవాలి. పైన పిండి కూడా తీపిగా ఉంటుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చక్కెర ఉప్పు మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక అర్ధగంట సేపు పక్కన ఉంచుకోవాలి. అప్పటి వరకు పిండి నానుతుంది. ఇది నానేలోపు దీంట్లోకి పూర్ణంని తయారు చేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఉంచుకోవాలి. మంచినీళ్ళు పోసి ఇది పప్పుని నానబెట్టుకోకుండా వెంటనే కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవచ్చు. కుక్కర్లో ఉడుకుతుంది కాబట్టి నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత చల్లారిన తర్వాతనే మూత తీసి చూసుకోవాలి. ఉడకకపోతే మరొక విజిల్ పెట్టుకోవచ్చు. పప్పు మంచిగా ఉడికింది. ఇప్పుడు గరిటెతోని ఇలా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. పప్పుని ఇలా ఒత్తుకుంటే మెత్తగా అయిపోతుంది. మొత్తం ఈ విధంగా మెత్తగైన తర్వాత తీపికి సరిపోయినంత బెల్లం తీసుకోవాలి. ఇంతే బెల్లం కరెక్ట్గానే చెప్పలేము, మనం తినే తీపిని బట్టి బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లాన్ని మొత్తం కరిగేదాకా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నప్పుడు బెల్లం కరిగిపోతుంది త్వరగా. ఇదంతా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఒక చెంచా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం ఉండలు కరిగిపోతూ ఉన్నాయి. గరిటెతోని ఇలా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఒక నాలుగు ఇలాచీలు దంచి వేసుకోవాలి, మంచి సువాసన వస్తుంది. ఇలాచీలు వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ బెల్లం ఉండలను కూడా కలుపుతూ ఉండాలి. ఇక మొత్తం నెయ్యి మొత్తం ఇలా తేలింది పైకి. బెల్లం కూడా కరిగి కొద్దిగా వాటర్ వచ్చింది. మొత్తం కలిసేలాగా కలుపుకొని నీళ్లు మొత్తం దాంట్లో ఉన్న బెల్లం నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఏమైనా ఉండలు ఉన్నాయో చూసుకొని గరిటెతోనే అలా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గర పడింది. చల్లారిన తర్వాత ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఉండలు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ విధంగా ముద్దలు చేసుకుంటే సరిపోతుంది. మనం చేసుకునే సైజుని బట్టి ఉండలు చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. కళాయిలో నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత ఇప్పుడు మనం పిండిని తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ విధంగా లూజ్ ఉంటే సరిపోతుంది. చేసి పెట్టుకున్న ముద్దలు ఒక్కొక్కటిగా వేసుకుంటూ పిండిలో ముంచుకోవాలి. ఈ విధంగా ముంచుకొని నూనెలో వేసుకోవాలి. అన్నీ ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పిండిలో వేసి ముద్దకు పిండి మొత్తం పట్టేదాకా ఉంచి చివరికి ఈ విధంగా అనుకొని నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా అనుకుంటూ నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండాలి. ఈ పిండిని ముద్దను పిండిలో వేసుకున్న తర్వాత గ గరిటెతోని ఈ విధంగా అనుకొని నూనెలో వేసుకోవాలి. ఇలా చెంచాతో కూడా వేసుకుంటే చక్కగా వస్తాయి. చేతితో వేసుకోవచ్చు, చెంచాతో వేసుకోవచ్చు. మన వీలును బట్టి వేసుకొని కాల్చుకోవాలి. చెంచాతోని ఈ విధంగా పైన నూనె అంటే త్వరగా మంచిగా కాలుతాయి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అట్లయితే రెండు వైపులా మంచిగా కాలుతాయి. పూర్ణాలు చాలా రుచిగా ఉంటాయి. దేవునికి నైవేద్యంగా కూడా పెడతారు. దేవునికి రోజు ఒక ప్రసాదం చేసి పెడతారు కదా, ఒకరోజు ఈ విధంగా చేసి పెట్టొచ్చు. నూనెలో ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. పైన చాలా క్రిస్పీగా ఉంటుంది.
ఇప్పుడు మంచిగా కాలినవి వీటిని తీయాలి. నూనెలో నుంచి తీసిన తర్వాత నూనె పోయేదాకా ఇలా ఉంచి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మిగతాయి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు నేను గరిటెతోనే వేసుకుంటున్నా. చేతితో కంటే గరిటెతో వేసుకుంటే చాలా సులువుగా వస్తాయి. నూనెలో వేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది కూడా అనిపించదు. ఇక నూనెలో వేసేటప్పుడు ఇబ్బంది అనిపించదు. అన్ని విధంగా వేసి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇరువైపులా సమానంగా కాలేటట్టు చూసుకోవాలి. అన్ని విధంగా కాల్చుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. పైన చాలా క్రిస్పీగా వచ్చాయి పూర్ణాలు, చాలా రుచిగా ఉన్నాయి.